అందరికీ నమస్కారం ఈరోజు ఇక రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం కాదు నడుస్తుండేది ఇది ఒక బూటకపు ప్రభుత్వం ఎందుకంటే ఈ ప్రభుత్వం అభివృద్ధి వైపు కాకుండా తిరోగమనం వైపు తీసుకెళ్తున్నటువంటి ప్రభుత్వం దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఎందుకంటే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని శాఖల్ని కూడా తినేసేటువంటి ప్రయత్నం అన్ని శాఖల్ని కూడా తిరోగమనం వైపు తీసుకెళ్లేటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం నిన్ననే విమానయాన సంస్థ కూడా మనం ప్రత్యక్షంగా చూసాం ఈరోజు రాష్ట్రంలో జూలై ఇరవై ఏడో తేదీ నుంచి ఈరోజు రైతన్నలకు ఎక్కడ గిట్టుబాటు ధర లేక ఎరువులు సప్లై చేయలేక ఈ ప్రభుత్వం చేతులు ఎత్తేస్తే కనీసం ఈరోజు కేంద్రం కల్పించినటువంటి ఉపాధి హామీ కూలీలకు వెళ్ళినటువంటి కూలీలకు కూడా అంటే ఈ కూలీలు సహజంగా బీసీ ఎస్సీ ఎస్టీ అదేవిధంగా చిన్న సన్నకారు రైతులు ఉంటారు వాళ్ళకు జూలై ఇరవై ఏడవ తేదీ నుంచి మూడు వందల ఎనభై ఒక్క కోట్ల రూపాయలని ఈరోజు కూలీలకు అందించాల్సినటువంటి ఈ ప్రభుత్వం ఇంతవరకు కూడా చిల్లిగవ్వ కూడా అందించిన పాపాన పోలేదు అంతటి దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా అంతేకాకుండా వీళ్ళకు కేవలం ధనార్జన ఓటర్లను భయభ్రాంతులను చేసి తమ పార్టీకి అంటే కూటమి ప్రభుత్వానికి మద్దతుగా నిలబెట్టేటువంటి ప్రయత్నం చేయడమే ఈ ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం అందులో భాగంగా వచ్చేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు పల్లెల్లో ఎక్కడికెక్కడక్కడ తెలుగుదేశం పార్టీకి మద్దతుగా నిలబడతారా ఎవరైతే నిలబడరు అటువంటి వాళ్ళందరినీ కూడా అంటే దాదాపు పద్దెనిమిది లక్షల యా అరవై మూడు వేల కుటుంబాలకు సంబంధించినటువంటి జాబ్ కార్డుల నిర్దాక్షిణ్యంగా ఈరోజు తొలగించినటువంటి ప్రభుత్వం యొక్క చరిత్రలో ఏడైనా ఉంది అంటే అది యొక్క కూటమి ప్రభుత్వమే అని చెప్పేసి ఈ సందర్భంగా గట్టికి చెప్తా ఉన్నాం అంతేకాకుండా ఈ సంవత్సరం ఏప్రిల్ నుంచి నవంబర్ వరకు ఏప్రిల్ నుంచి నవంబర్ వరకు కనీసం పదహారు కోట్ల పని దినాలని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం కల్పించలేకపోయింది ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒక్కటే మేము ఎప్పుడు అడుగుతూ ఉంటాం ఎప్పుడు కూడా మా జగనన్న మీద గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద పడి ఏడ్చేటువంటి మిమ్మల్ని అదే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఏప్రిల్ నుంచి నవంబర్ వరకు కేవలం ఏప్రిల్ నుంచి నవంబర్ వరకు అకాడమిక్లో ఇరవై ఒకటిన్నర కోట్ల పని దినాల్ని కల్పించినటువంటి ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం ఆ రోజు ఎప్పుడు కూడా ఉపాధి హామీ కూలీలకు డబ్బు కూలీలకు సంబంధించినటువంటి వేతనాలు కావచ్చు ఉపాధి హామీ కూలీలకు కావచ్చు అడిగినంత పని కల్పించినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇది నేను చెప్పేటువంటిది కాదు ఈరోజు ఈ మీరు మీ ప్రభుత్వం దగ్గరే లెక్కాచారం ఉన్నాయి తీయండి ఆనాడు ఐదు సంవత్సరాల్లో కల్పించినటువంటి ఉపాధి హామీ కూలీలకు కల్పించినటువంటి పని దినాలు ఆ రోజు ఉపాధి హామీలకు కల్పించినటువంటి జాబ్ కార్డులు ఏస్ మీరు డేటా తీసుకురండి మేము కూడా చర్చించడానికి సిద్ధంగా సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా అటువంటిది ఈరోజు ఈ ప్రభుత్వం కేవలం ఈ ఏప్రిల్ నుంచి నవంబర్ వరకు కేవలం పదహారు కోట్ల పని దినాలు మాత్రమే కల్పించి బలవంతంగా కల్పించినట్లయింది తప్ప అది కూడా ఈ కూటమి ప్రభుత్వం ఎక్కడ కూడా చిత్తశుద్ధితో కల్పించలేదు అది ఈ కూటమి యొక్క వైఖరి అని చెప్పేసి ఉపాధి హామీ కూలీల పట్ట అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా అంతేకాకుండా ఈ కేవలం ఈ ఆరు నెలల్లో అంటే ఏప్రిల్ నుంచి నవంబర్ వరకు జరిగినటువంటి ఉపాధి హామీ కూలీలలో జరిగినటువంటి నష్టం ఎంత అంటే ఐదు కోట్ల యాభై లక్షల రమారమి ఐదు కోట్ల యాభై లక్షల పని దినాల్ని ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలు అంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉపాధి హామీ కార్డు కలిగినటువంటి అర్హత కలిగినటువంటి ప్రతి వ్యక్తి కూడా నష్టపోయినటువంటి శాతం ఎంత అంటే దాదాపు నాలుగు వందల యాభై కోట్ల రూపాయలని ఈరోజు రైతు కూలీలు ఈరోజు నష్టపోవడం జరిగింది ఇది ఎంతవరకు సమంజసం అని చెప్పి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను అడుగుతా ఉన్నా ఏమయ్యా పవన్ కళ్యాణ్ ఈరోజు నీ ప్యా నీకు తీసుకునేటువంటి ప్యాకేజీ మీద ఉన్నటువంటి మమకారం ఈరోజు నీ సినిమా టికెట్ల రేట్లు పెంచుకునేటువంటి మీ దాని మీద ఉన్నటువంటి శ్రద్ధ ఈరోజు చిన్న సన్నకారులు ఈరోజు పుట్ట గడవక ఈరోజు ఇబ్బంది పడుతున్నటువంటి రైతు కూలీల పట్ల ఎందుకు అంత కనీసం చీమ కుట్టినట్లు కూడా లేదని చెప్పి నేను అడుగుతా ఉన్నా వాళ్ళని రైతు కూలీలుగా పిలిచొద్దండి శ్రామికులు అని చెప్పి చెప్పావే ఉత్త కల్లిబొల్లి మాటలతో మసిపూసి మారేడుకాయలు చేస్తే ఈరోజు రైతన్నలు కావచ్చు రైతు కూలీలు కావచ్చు కడుపు నిండుతుందా అంత కనీస జ్ఞానం కూడా నీకు లేదా అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను పవన్ కళ్యాణ్ అడుగుతా ఉన్నా ఈ రోజు కూడా మూడు వందల ఎనభై అంటే జూలైలో పనిచేస్తే ఈరోజు డిసెంబర్ వచ్చింది కనీసం వాళ్ళకు డబ్బులు ఇవ్వాల వాళ్ళు శ్రమ దోపిడి ఇది శ్రమ దోపిడి కాదా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ఒక్కటే అడుగుతున్నాం దీన్ని శ్రమ దోపిడీ అనక దీన్ని ఏమని పీల్చాలా మీరే చెప్పండి ఈరోజు రాష్ట్రంలో పనులు ఈరోజు రైతన్నలకు ఉపాధి లేదు రైతు కూలీలకు ఉపాధి లేదు ఒకవేళ ఎక్కడైనా పని చేస్తే కూలీలకు డబ్బులు లేవు మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా వలస వెళ్ళమని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రోత్సహిస్తున్నట్లు కాదా అని చెప్పి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను అడుగుతా ఉన్నా ఎంత దుర్మార్గమైనటువంటి చర్య అని చెప్పి కూడా ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము నిలదీస్తూ ఉన్నాం ఈ ఇక ఇదే పవన్ కళ్యాణ్ని నేను ఇంకొకటి అడుగుతా ఉన్నా నిన్న డిల్ నిన్న మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా నువ్వు ఈరోజు టెలికాన్ఫరెన్స్ ఈరోజు వర్చువల్ కాన్ఫరెన్స్ నిర్వహించావు నిర్వహించి ఈరోజు పంచాయతీరాజ్ శాఖలో ఉన్నటువంటి మంత్రులందరికీ కూడా నేను పంచాయతీరాజ్ శాఖలో ఉన్నటువంటి అధికారులందరికీ కూడా నేను పదోన్నతి కల్పిస్తానని చెప్పేసి డిడిఓగా నామకరణం చేసి పెద్ద ఎత్తున వర్చువల్గా సమావేశాలు నిర్వహించావు అందులో అయ్యన్న పాత్రుడు అచ్చెన్నాయుడు నాదెన్ల సబితమ్మ అందరూ కూడా పాల్గొన్నారు నేను ఆశ్చర్యపోయినాం ఎందుకంటే ఈ రాష్ట్రంలో గతంలో చంద్రబాబు నాయుడు మూడు సార్లు ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికి కూడా ఆ రోజు ఉన్నటువంటి ఎంపీడీఓలకు ప్రమోషన్లు అంటే ఇరవై ఐదు సంవత్సరాలు పంచాయతీరాజ్ శాఖలో ప్రమోషన్లకు నోచుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇదే మా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రికి అయిన తర్వాత వాళ్ళందరికీ కూడా పిలిచి ప్రమోషన్లు కల్పించి వాళ్ళకు ప్రత్యేకమైనటువంటి చాంబర్లు కల్పించినటువంటి నేపథ్యం జగన్మోహన్ రెడ్డి గారిది అయితే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ప్రమోషన్ల పేరు డిఎల్డివో అంటే డిస్ డివిజనల్ లెవెల్ డెవలప్మెంట్ ఆఫీసర్ వాళ్ళందరినీ కూడా పేర్లు మార్చి డివిజనల్ డెవలప్మెంట్ ఆఫీసర్ అని చెప్పి పేర్లు మార్చి జబ్బలు కొట్టుకుంటారే ఇదేనా మీరు చేసేటువంటి అభివృద్ధి అని చెప్పి నేను అడుగుతా ఉన్నా పేర్లు మార్చడమే అభివృద్ధి అని చెప్పి నేను అడుగుతా ఉన్నా పేర్లు మార్చడమే ప్రమోషన్లు కల్పించినట్లా నేను అడుగుతా ఉన్నా పేర్లు మార్చడం ద్వారా వాళ్ళ జీతాల్లో ఏమైనా ఒక ఒక దమ్మిడి హైక్ పెరుగుతుంది అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా మీరు నిజమైనటువంటి చిత్తశుద్ధి కలిగినటువంటి ప్రభుత్వం అయితే ఈరోజు ఉద్యోగులకు పిఆర్సీనో ఐఆర్ డిఓ ఇచ్చి మీరు చెప్పుకోవాలా కానీ మీ గొప్ప గొప్ప డిఎల్డివోని పేరు మార్చి ఈరోజు భజన చేసుకుంటే ఇంత దౌర్భాగ్యమా అని చెప్పి నేను ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా అంతేకాదు ఆ వర్చువల్ సమావేశంలో పాల్గొన్నటువంటి మంత్రులు అయ్యన్న పాత్రుడు నాయుడు నాదేళ్ళు అందరూ చప్పట్లు కొడతా అంటారు అబ్బా ఎంత ఐడియా ఎంత గొప్ప మేధావి నువ్వు ఎట్లా సాధ్యమైంది నీకే అని చెప్పి ఆ వీడియోలు కూడా ఇంకా ట్రోల్ అవుతా ఉన్నాయి నేను అడుగుతా ఉన్నా ఇదే అసలు మీ పవన్ కళ్యాణ్ని కావచ్చు లోకేష్ని కావచ్చు చంద్రబాబు నాయుడిని కావచ్చు వారి సహచార మంత్రుల్ని కావచ్చు ఏమయ్యా పేర్లు మారిస్తేనే భజనలు కొట్టుకొని స్వీట్లు పంచుకుంటా ఉండారు దాని కోట్లు ఖర్చు పెడతాండారే మరి ఈరోజు ఉపాధి హామీ కూలీలకు డబ్బులు ఇవ్వక వాళ్ళు నెత్తి నోరు కొట్టుకొని వలసలకు వెళ్ళి పిల్లలకు చదివించుకోలేక వాళ్ళకు అన్నం పెట్టలేక దయనీయమైనటువంటి దౌర్భాగ్యమైనటువంటి స్థితిలో ఉంటే ఈ భజన బ్యాచ్ అంతా ఈరోజు ఎందుకు ఈ పవన్ కళ్యాణ్ని ఎందుకు ఈ చంద్రబాబు నాయుడిని ఎందుకు ఈ లోకేష్ని ఈరోజు చొక్కా పట్టుకొని నిలదీయలేకపోతుంటారు ఈ ప్రజలతో కాదా మీరు ఓట్లు వేయించుకోండి అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా ఈ కనీస జవాబుదారి తనం ఈ ప్రభుత్వానికి ఎందుకు లేదని చెప్పి చీమ కుట్టేట ఎందుకు లేదని చెప్పి ఈ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా ఈ ప్రభుత్వానికి పోయే కాలం దగ్గరలో ఉంది అందుకే ఇంత దౌర్జన్యంగా ఇంత క్రూరత్వంగా ప్రవర్తిస్తా ఉన్నారు తక్షణమే మీ వైఖరిని మార్చుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ఈ కౌట మీ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఫాలో చేయొచ్చు కదా అండి ప్లీజ్ ఫాలో చేయొచ్చు కదా అండి ప్లీజ్ నమస్కారం మీరు వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు మాస్క్రైబ్ చేసుకోండి మాకు సపోర్ట్ చేయండి